మరి ఇప్పటి వరకు పాటలు పాడి ప్రభునామాన్ని మహింపరిచాం. కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. దేవుని వాక్యంలో నుంచి సంఖ్యాకాండము 14వ అధ్యాయం, సంఖ్యాకాండం 14వ అధ్యాయం. ఒక నరుని మాటను బట్టి యెహోవా తన నిర్ణయాన్ని మార్చుకున్న యొక్క సంఘటనను మనం జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు తన ప్రజలు అంటే తనకిష్టులైన వారు మాట్లాడితే ఆయన ఏ విధంగా తన నిర్ణయాన్ని మార్చుకుంటాడు అనే దాని గురించి మనం ధ్యానం చేద్దాం. ఈరోజు ప్రభు మనతో మాట్లాడి మనల్ని బలపరచును గాక. సంఖ్యాకాండం 14వ అధ్యాయం 19వ వచనం బాగా చదువుకుందాం. సంఖ్యాకాండము.
ఐగుప్తులో నుండి వచ్చినది మొదలుకొని ఇది వరకు
ఐగుప్తులో నుండి వచ్చినది మొదలుకొని ఇది వరకు నీవు ఈ ప్రజల దోషమును పరిహరించి ఉన్నట్లు నీ కృపాతిశయమును బట్టి ఈ ప్రజల దోషమును దయచేసి క్షమించుమని యెహోవాతో చెప్పగా, క్షమించమని యెహోవాతో చెప్పగా, యెహోవా నీ మాట చొప్పున నేను క్షమించి ఉన్నాను.
ఇది వరకు నీవు ఈ ప్రజల దోషమును పరిహరించి ఉన్నట్లు నీ కృపాతిశయమును బట్టి ఈ ప్రజలు దయచేసి క్షమించమని యెహోవాతో చెప్పగా, యెహోవా నీ మాట చొప్పున నేను క్షమించి ఉన్నాను.
చాలా చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమ కలిగిన యేసయ్యా, దయగలిగిన తండ్రి, నీకు వందనాలు ప్రభా. ఈ రాత్రికాల సమయంలో ప్రభా, ఈ రీతిగా చిన్న మందిగా కూడిన మాతో మీరు మాట్లాడదలిసి ఉన్న ఈ గొప్ప నైనా ఈ వాక్యాన్ని బట్టి, ఈ సందర్భాన్ని బట్టి నీకు వందనాలు ప్రభా. మా పితరుల జీవన విధానంలో నాయన ఇదిగో ప్రభా, మరి వారు నీ ఎదుట నిలబడిన విధానాన్ని ప్రభా, వారు నీ ఎదుట వారిని వారు ప్రత్యక్షపరుచుకున్న విధానాన్ని ప్రభా, నాయన వారిని నువ్వు ఏ విధంగా మలచావో, ఏ విధంగా నీ మార్గంలో నడిపించడానికి నాయన అక్కడ జరిగిన సన్నివేశాన్ని ఈ రాత్రికాల సమయంలో కొద్ది మందిగా కూడిన మాతో మీరు మాట్లాడటానికి మీరు వచ్చినందుకు వందనాలు ప్రభా. నిలబడి దాసు నిష్ప్రయోజకున్నాయా నేను వచ్చి వాడను ప్రభా. అయ్యా తండ్రి నీకు వందనాలు. నీ నోటి బోరగా నన్ను నిలబెట్టుకొని నీ వాక్యం ఎత్తి మీరు మాట్లాడండి ప్రభా. నా నోట నీ మాట ఉంచండి. చేరి ఉన్న మా అందరి జీవితాలకు, వాక్యం వినుచున్న అనేకుల జీవితాలకు ఆశీర్వాదకరంగా దీవెనకరంగా ఉండటానికి సహాయం దయచేయమని యేసయ్య అతి శ్రేష్టమైన నామాన్ని స్తుతించి ఈ సమయాన్ని మీ చేతులుగా చెప్పుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
మంచిది, సంతోషం. మరి రాయబడిన ఆ చదవబడిన వచ్చిన భాగంలో మన పూర్వీకుల జీవితాల్లో దేవుని యొక్క ప్రత్యక్షత, దేవుని యొక్క మహాకృప ఏ విధంగా కనుపరచాడని మనం జ్ఞాపకం చేసుకుంటే, దేవుడు ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత, ఆ నిర్ణయాన్ని తన భక్తులు ఇష్టాన్ని బట్టి, లేకపోతే తన భక్తుల యొక్క ప్రార్థనా విధాన్ని బట్టి ఆయన ఆ నిర్ణయాలు కూడా మార్చుకున్న సందర్భాలు అనేకములు ఉన్నాయి. తన నిర్ణయాన్ని మార్చుకున్న సందర్భాలు అనేకములు ఉన్నాయి.
అనేక.
కాబట్టి వాటిలో ఒకటి మనం జ్ఞాపకం చేసుకుంటే, ఇక్కడ మరి మోషే ఈ విధంగా ప్రార్థన చేస్తున్నాడు. అయ్యా, ఐగుప్తులో నుండి వారిని తీసుకొచ్చి, ఐగుప్తులో నుండి వచ్చినది మొదలుకొని ఇది వరకు నీవు ఈ ప్రజల దోషమును పరిహరించి ఉన్నావు.
వచ్చినది ఇది వరకు నీవు ఈ ప్రజల దోషమును పరిహరించి ఉన్నట్లు నీ కృపాతిశయమును బట్టి ఈ ప్రజల దోషమును దయచేసి క్షమించుమని యెహోవాతో చెప్పగా, యెహోవా
నీ కృపాతిశయమును బట్టి ఈ ప్రజల దోషమును దయచేసి క్షమించుమని యెహోవాతో చెప్పగా. చాలా ఎంత గొప్ప ప్రార్థన కదా. దేవుని మనసును మనము అయ్యా నీ చిత్తమే మా ఎడల సిద్ధించబడును గాక అని చాలామంది మనం ప్రార్థన చేస్తూ ఉంటాం. మనకు అది ఒక కోణం అనేది మనకు బాగా పరిచయమైన కోణం. అయ్యా నీ చిత్తమే మా పట్ల సిద్ధించబడును గాక. అయితే ఇక్కడ ఈ సందర్భంలో దేవుని చిత్తం ఏమైందంటే, ఇశ్రాయేలీయులు ఐగుప్తులో నుంచి బయలుదేరి కొంత దూరం అరణ్యంలో ప్రయాణం చేసినాక, వారు ఎర్ర సముద్రం కూడా దాటినాక, వారు కొంత దూరం ప్రయాణం చేసినాక అక్కడ జరిగిన సన్నివేశం ఏంటంటే, ఆ ప్రజలు దేవునికి విరోధంగా, దేవునికి వ్యతిరేకమైన భావనతో కూడిన ఆ ధోరణిలోకి వెళ్ళిపోయారంట. దేవుడు నడవమన్న మార్గంలో నడవకోకుండా వారిక మనము కాదు, ఇక ముందుకు వెళ్ళలేము, మనము మనకు ఒక నాయకుడిని తయారు చేసుకొని మనం వెనక్కి వెళ్ళిపోదాం. ఎక్కడికి? ఐగుప్తుకి వెళ్ళిపోదాం అనుకున్నారంట. ఇక మనం ముందుకు కొనసాగలేము, మన దేవుడు యెహోవా అనబడుతున్న ఈ దేవుడు, మన పితరుల దేవుడు మనల్ని అరణ్యంలో నాశనం చేయడానికి, నిర్మూలన చేయడానికి వచ్చాడు, మనం ఇక్కడ తీసుకొచ్చాడు. కాబట్టి ఈ మోషే అని నమ్మి మనము యెహోవాని నమ్మి ఇంత లెక్కొచ్చాము, ఇక ముందుకు నడవలేము. ఈ అరణ్యంలో చనిపోయేదానికంటే, మనం తిరిగి ఒక నాయకుడిని ఎన్నుకొని మరలా తిరిగి ఐగుప్తుకి వెళ్దాం. ఆ ఐగుప్తులో ఉన్న బానిసత్వంగా అక్కడ ఉన్నప్పటికీ మనం ప్రాణాలతో ఉన్నాము. మనం శ్రమల పాలైనప్పటికీ, కష్టాలు, మన భారము, మనల్ని అధిగమించిన భారాలు, పనులు అన్నీ మన మీద పడినప్పటికీ కూడా మనం సజీవులుగా ఉన్నాం. కాకపోతే ఇలా నడిస్తే మాత్రం, మోషే చెప్పిన యెహోవా మార్గంలో మనం నడిస్తే మన ఆశ తీరదు, మన అక్కర తీరదు, మనం సంతోషంగా ఉండలేము, మనము మన కోరిక చొప్పున మనం బ్రతకలేము. కాబట్టి మనం నిర్మూలమైపోతాం. మనం ఒక మనిషిని ఏం చేద్దాం అనుకున్నాడు? ఒక నాయకుడిని ఎన్నుకొని మనం తిరిగి వెళ్ళిపోదాం అనుకున్నాడు. అలాంటి సందర్భాల్లో దేవునికి వచ్చిన కోపం ఏ విధంగా ఉందంటే, మోషే, ఈ ప్రజలు ఎన్ని అద్భుతాలు, ఎన్ని ఆశ్చర్యకార్యాలు వీరి మధ్యన చేసినా కానీ, ఎన్ని స్వస్థతలు, ఎన్ని ఎన్నోసార్లు వారిని నేను జ్ఞాపకం చేసుకొని వారికి కలిగిన విపత్తుకరమైన పరిస్థితుల్లో నుంచి విడిపించి విమోచన కలుగు చేసి ఆ గొప్ప బానిసత్వపు కాడి నుంచి విరక్కొట్టి ఆ యొక్క ఐగుప్తు బానిసత్వం నుంచి విడిపించి వీరిని స్వతంత్రులుగా చేయడానికి పితరులకు ఇచ్చిన మాటను బట్టి వీరిని నడిపించాలని నేను పూనుకుంటే, నేను ఆలోచిస్తే, నేను నడిపిస్తుంటే వీళ్ళు నాకు విరోధంగా నడుస్తున్నారు, నాకు వ్యతిరేకంగా నడుస్తున్నారు. వీరు తిరిగి మరలా అదే ఆ పాపపు కాడి కిందకి వెళ్ళిపోవాలనుకుంటున్నారు, ఆ శాపం కిందకి వెళ్ళిపోవాలనుకుంటున్నారు. కాబట్టి వీరిని బట్టి నేను విసుగు చెందాను అంటున్నాడు. ఏంటంట? విసుగు చెందాను. కాబట్టి నేను ఇక వీరిని బ్రతకనీను, వీరిని నిర్మూలన చేసేస్తా, వీరిని నిర్మూలన చేస్తా. చదువుకుందాం ఒకసారి ఆ వచనం చూడండి. మూడో వచనం చూద్దాం. మూడో వచనం.
ఆ సర్వ సమాజము,
ఆ సర్వ సమాజము, అయ్యో, ఐగుప్తులో మేము ఎలా చావకపోతిమి, ఆ అరణ్యమందు
అయ్యో, ఆ అరణ్యమందు మేమెలా చావలేదు, మేము కత్తివాత పడినట్లు యెహోవా మమ్మును ఈ దేశములోనికి ఏల తీసుకొని వచ్చెను?
మేము ఎలా చావలేదు, మేము కత్తివాత పడునట్లు యెహోవా మమ్మును ఈ దేశములోనికి ఎలా తీసుకుని వచ్చెను?
మా భార్యలు మా పిల్లలు కొల్లబోవుదురు, తిరిగి ఐగుప్తునకు వెళ్ళుట మాకు మేలు కదా అని వారితో అనిరి.
మా భార్యలు మా పిల్లలు కొల్లబోవుదురు, తిరిగి ఐగుప్తునకు వెళ్ళుట మాకు మేలు కదా అని వారితో అనిరి.
వారు మనము నాయకుని ఒకరిని నియమించుకొని ఐగుప్తునకు తిరిగి వెళ్ళుదమని ఒకనితో ఒకడు చెప్పుకొనగా
వారు మనము ఒక నాయకుడిని మనం నియమించుకొని ఐగుప్తునకు తిరిగి వెళుదమని ఒకరినితో ఒకరు చెప్పుకొనగా, మోషే అహరోనులు, చాలు చాలు చాలు, మోషే అహరోనులు వారు సనుగుడు, వారి గొనుగుడు, వారి తిరుగుబాటు స్వభావం చూసి వారు కూడా అల్లాడిపోతున్నారంట.
మోషే అహరోనులు ఇశ్రాయేలీయుల
వారు కూడా అల్లాడిపోతున్నారంట. అప్పుడు ఏమి చేయలేక తెలియని పరిస్థితుల్లో మోషే ఉంటే, అప్పుడు ఆ దేశాన్ని వేగుల వారిగా చూడటానికి వచ్చిన ఆ 10 మందిలో, ఆ 12 మందిలో 10 మంది చెప్పిన మాట అబద్ధపు మాట. ఏ మాట? అబద్ధపు మాట. ఆ దేశంలో ఉన్నవారు బాగా పెద్దవారు, వారి దేహము, వారి యొక్క ఆ యుద్ధాలు, వారి యొక్క నైపుణ్యత, లేకపోతే వారి టెక్నాలజీ అంతా కూడా బహువిస్తారంగా ఉంది. వారిని మనం దాటలేము, స్వాధీనం చేసుకోలేము, వారు మన మీద పడ్డారంటే మనం ఎందుకు పనికిరాము, వారు అక్కడ అమాలేకీయులు ఉన్నారు, అక్కడ వారున్నారు, వీరున్నారని చెప్పి ఆ 10 మంది వేగుల వారు ఆ ఇశ్రాయేలు సర్వ సమాజాన్ని కూడా వారి మనస్సును భయభ్రాంతులను చేసి పరేశారు. అలాంటి సమయంలో వారు యెహోవా మీద తిరుగుబాటు చేసి తిరిగి వెళ్ళాలనుకున్న సమయంలో యెహోషువ కాలేబని, ఎవరు? యెహోషువ కాలేబులు ఏం చేశారంటే వారు బట్టలు చించుకొని ఆ సర్వ సమాజం ముందు నిలబడి, అయ్యో ఇశ్రాయేలులారా, ఎందుకు మీరు ఇలా తిరుగుబాటు చేస్తున్నారు, ఎందుకు మీరు ఇలా తిరుగుబాటు చేస్తున్నారు?
తిరుగుబాటు.
అక్కడ ఆ 7వ వచ్చిన భాగంలో చూడండి, 7వ వచ్చిన భాగంలో ఇశ్రాయేలీల సర్వ సమాజముతో మేము సంచరించి వచ్చిన ఆ దేశము మిక్కిలి మంచి దేశము, యెహోవా మన యందు ఆనందించిన యెడల ఆ దేశములో మనల్ని చేర్చి దానిని మనకిచ్చును.
ఇశ్రాయేలీయుల సర్వ సమాజముతో మేము సంచరించి చూచిన దేశము మిక్కిలి మంచి దేశము. యెహోవా మన యందు ఆనందించిన యెడల ఆ దేశములో మనలను చేర్చి దానిని మనకిచ్చును. అది పాలు తేనెలు ప్రవహించు దేశము.
ఎంత గొప్ప సాక్ష్యం కదా, ఎంతో గొప్ప సాక్ష్యం. వారు ఏదైతే దేవుని వాగ్దానం పొందుకున్నారో, ఏ వాగ్దానాన్ని అయితే వారు తీసుకున్నారో ఆ వాగ్దానాన్ని అనుభవించడం కోసం, అయ్యా ఇది మీకు దేవుడు వాగ్దానం చేసిన భూమి, ఈ భూమిని మీరు స్వతంత్రించుకుంటారు, అది పాలు తేనెలు ప్రవహించే దేశము. అయితే యెహోవా మన యందు ఆనందిస్తే మనల్ని తీసుకెళ్ళి అక్కడ ఉంచుతాడయ్యా అని ఆ ఇశ్రాయేలీయులు సర్వ సమాజాన్ని ఆ కాలేబు యెహోషువలు వారిని మార్చి వారిని దేవుని వైపు త్రిప్పాలని, అంటే తిరిగి వారు వెనక్కి వెళ్ళిపోయే ఆ ధోరణిలో ఉన్న వారిని తిరిగి మరలా దేవుని మార్గంలో నడిపించడానికి వారు ప్రయత్నం చేస్తున్నారంట. వారు మాట్లాడుతున్నారు. వారు తమను తాము అసలు ఏ విధంగా వారి ఎదుట వ్యక్తపరుస్తున్నారంటే, వారు చూసొచ్చిన దాని గురించిన సాక్ష్యాన్ని, గొప్ప సాక్ష్యాన్ని చెబుతున్నారు. ఇంత గొప్ప సాక్ష్యాన్ని చెప్తుంటే ఆ ప్రజలు ఏం చేశారంటే, ఈ సాక్ష్యం చెప్తున్నా దేవుడు మనకిస్తాడు అని చెప్తే నమ్మని ప్రజలు ఏం చేశారంటే, ఆ చెప్పే వాళ్ళని రాళ్లతో కొట్టి చంపేయాలనుకున్నారు. ఏమనుకున్నారు?
రాళ్ళతో కొట్టి చంపేయాలి.
వీళ్ళని రాళ్లతో కొట్టి చంపేయండి అనుకున్నారంట. ఎప్పుడైతే వీళ్ళని రాళ్లతో కొట్టి చంపండి అని అనుకున్నారో అప్పుడు దేవునికి కోపం వచ్చేసింది. దేవునికి బహు కోపం వచ్చేసింది. దేవునికి విస్తారమైన కోపం వచ్చేసి, ఎన్నాళ్ళు చూసినా కానీ వీళ్ళు మారట్లేదు, వీళ్ళు మారట్లేదు, వీళ్ళు మారకపోగా నా ప్రవక్తల్ని, నా సేవకుల్ని చంపజూస్తున్నారు అని దేవునికి విస్తారమైన కోపం వచ్చేసి అప్పుడు దేవుడు మోషేతో ఈ మాట అంటున్నాడు.
మారట్లేదు.
చూడండి, 11 వచ్చి చూద్దాం.
యెహోవా ఎన్నాళ్ళ వరకు
యెహోవా ఎన్నాళ్ళ వరకు ఈ ప్రజలు నన్ను అలక్ష్యము చేయుదురు?
ఈ ప్రజలు నన్ను అలక్ష్యము చేయుదురు? ఎన్నాళ్ళ వరకు నేను వారి మధ్యన చేసిన సూచక్రియలన్నిటినీ
ఎన్నాళ్ళ వరకు నేను వారి మధ్యన చేసిన సూచక క్రియలను అన్నిటినీ చూచి నన్ను నమ్మకయుందురు.
అన్నిటినీ చూచి నన్ను నమ్మకయుందురు? నేను వారికి స్వాస్థ్యమీయక తెగులు చేత వారిని హతము చేసి,
నేను వారికి తెగులు చేత వారిని హతము చేసి, వారికి నేను ఇస్తానన్న వారి పితరులకు చేసిన ప్రమాణ భూమి ఏదైతే ఉందో ఆ భూమిని వారికి ఈక వారిని తెగుళ్ళు చేత నేను హతము చేసి ఈ జన్మ కంటే మహాబలము కలిగిన జనాన్ని మోషే నీ వలన నేను
ఈ జనం ఈ జనము కంటే మహాబలము గల గొప్ప జనమును నీ వలన పుట్టించదనని
పుట్టించేదను.
పుట్టిస్తాను. చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచండి. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకు ఈ మాట మనం జ్ఞాపకం చేసుకోవాలంటే, దేవుడు హెబ్రీయులకు రాసిన పత్రికలో చెప్తున్నాడు, ఆయన ఉన్న వాటిని లేని వాటిగా, లేని వాటిని ఉన్న వాటిగా సృష్టించగలిగిన వాడు, నిర్మాణకుడు ఆయన.
లేని వాటిని ఉన్నవాటిగా చేయగలిగిన నిర్మాణకుడు.
ఆయన నిర్మాణకుడు. ఆయన ఏం చెప్తున్నా అంటే, మోషే ఎన్నాళ్ళు చూసినా కానీ, ఎంత మేలు చేసినా కానీ, ఈ ప్రజలు ఎన్ని అద్భుతాలు చేసినా, ఎన్ని ఆశ్చర్యకార్యాలు చేసినా, ఎంత వారి జీవితాల్లో ఎంత మేలు, ఎన్ని అనుభవాలు, ఎన్నో రకాలైన ఆర్థికంగా, ఆత్మీకంగా, ఆరోగ్యపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా ఎలాంటి అభివృద్ధిని వారికి నేను ఇచ్చిన, ఎలాంటి క్షేమాభివృద్ధిని వారికి ఇచ్చిన, ఎలాంటి సంతోషకరమైన జీవితాన్ని వారికి నేను ఇచ్చినా కానీ, ఎంత మంచి మేలైన వాగ్దానాలు వారి కొరకు నేను దాచి ఉంచి చేసినా కానీ, వారి మధ్య అలాంటి అద్భుతాలు చేసినా కానీ వాళ్ళు నన్ను విసర్జించేస్తున్నారు.
నమ్మకం.
వారు నన్ను విసర్జిస్తున్నారు. ఎన్నాళ్ళు వీళ్ళ మధ్య ఎన్ని చేసినా కానీ వీరు నన్ను నమ్మటం లేదే. కాబట్టి వీళ్ళని నేనేం చేయాలనుకున్నానంటే, వీళ్ళకి ఏదైతే ఇయ్యాలనుకున్నానో దాన్ని నేను వీరికి ఈకోకుండా ఏం చేయాలంటున్నాడు ఆయన?
తెగులు చేత వారిని
తెగుళ్ళు చేత వీరిని హతము చేస్తా. ఐగుప్తులో పంపించిన తెగుళ్ళు ఏదైతే ఉందో అలాంటి తెగుళ్ళు చేత వారిని నేను హతము చేస్తానంటున్నాడు. హతము చేస్తానన్నప్పుడు అప్పుడు మోషే ప్రార్థన చేస్తున్నాడు. అప్పుడు మోషే ప్రార్థన చేస్తున్నాడు.
మోషే యెహోవాతో ఇట్లనెను,
అప్పుడు ఆ మోషే, ఇప్పుడు మనం చదువుకున్నాం కదా 19 వచ్చిన భాగంలో, ఐగుప్తు నుంచి వచ్చినది మొదలుకొని ఇది వరకు నీవు ఈ ప్రజల దోషమును పరిహరించి ఉన్నట్లు.
ఇదివరకు నీవు ఈ ప్రజల దోషమును పరిహరించి ఉన్నట్లు నీ కృపాతిశయమును బట్టి
ఆగండి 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 ఆగండి. అయ్యా, ఈ ప్రజలు ఇప్పుడు కొత్తగా ఏమి ద్రోహం చేయట్లేదు కదా, ఈ ప్రజలు ఇప్పుడు ఏం క్రొత్తగా ఏమి నీకు లోబడిన స్థితిలోనికి ఏమి వెళ్ళలేదు కదా, వీళ్ళు మొదటి నుంచే ఏంటట, మొదటి నుంచే నీకు లోబడనోళ్ళని ప్రజలు కదా, వీళ్ళు మొదటి నుంచే ఆది నుంచే నీకు లోబడని వాళ్ళని ప్రజలు కదా, అయినా కానీ వారి కొరకు నీవు వారి ఒక పాపాలను నీవు పరిహరించి ఉన్నావు, భరించి ఉన్నావు కదా, ఓర్చుకొని ఉన్నావు కదా, ఓర్పట్టున్నావు కదా. యేసుప్రభు వారు కూడా ఏమంటాడంటే మన గురించి, దేవుని యొక్క ప్రేమ మన ఎడల ఇంత హెచ్చుగా ఉండడానికి గల కారణం ఏంటంటే, ఆయనకు మనం లోబడక ముందే ఆయన మన కోసం ప్రాణం పెట్టాడు కదా. ఆయన మనకు మనం ఆయనకి లోబడక మునిపే మన కోసం ఆయన ప్రాణం పెట్టాడు. మనం ఆయన్ని ఎప్పుడు ఆయనకి లోబడి ఆయన యొక్క అడుగుజాడల్లో నడుస్తుంటే మన కోసం ప్రాణం పెట్టలా. ఆయన మన కోసం ప్రాణం ఎప్పుడు పెట్టాడంటే మనం ఆయనకి లోబడకోకుండా మనం ఆయనకి దూరస్థులమైతే, యెషయా గ్రంథం 53 అధ్యాయం 6వ వచన భాగంలో చెప్పినట్లుగా, మనుషులందరూ గొర్రెల వలె త్రోవ తప్పిపోతిరి, వారిలో ప్రతివాడును తనకిష్టమైన త్రోవకు వాడు తొలగిను అని రాయబడింది.
తొలగిపోయెను.
కాబట్టి మనము మనకిష్టమైన త్రోవకు మనము తొలగినప్పుడే దేవుడు మనల్ని ప్రేమించాడు. మనందరి దోషమును ఆయన మీద పెట్టి ఆయన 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 మోసెను అని ఉంది. కాబట్టి యేసుప్రభు వారు మనము ఆయనకి లోబడక మునిపే మన కోసం ప్రాణం పెట్టాడు. ఇప్పుడు ఆయన ఏం చెప్తున్నాడంటే, ఆయన వాత్సల్యం ఏ విధంగా ఉందంటే, ఆయనకి ఎంత ఉగ్రమైన కోపం మనం తెప్పించినప్పటికీ ప్రార్థన అనే ఒక ఆయుధం ద్వారాగా ఆయన మనసును మనము మార్చగలం, ఆయన నిర్ణయాన్ని మనం మార్చగలం. మన కుటుంబాల్లో మన కుటుంబ వ్యవస్థ.